హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. ఇంకా అందరూ ఎలా చేసుకుంటారో నేను కూడా పొద్దున్నే తెలిసాను, ఇంటి పని అంతా చేసేసుకున్నాను. ఇంకా వంటలకైతే రెడీ అవుతున్నాను అనమాట. ఇంక ఈరోజు నేను ఏం చేస్తానంటే బూర్లు, పులిహోర, కొంచెం గారెలు అయితే వేస్తాను. కొంచెం దేవుడి వరకు గారెలు అయితే వేస్తాను, పులిహోర బూర్లు అన్నమాట. ఇంకా రాత్రి అయితే అంత పని చేసుకున్నాను కాబట్టి పొద్దున్నంత పెద్ద హడావిడి అయితే లేదు. పక్కనైతే చల్లగా వర్షం పడుతుంది. ఆ వర్షానికేమో నేను పొద్దున్న లేగడం కూడా లేదన్నమాట. ఎప్పుడు ఐదు అలా లేచిపోయిందని పూజలు అన్నట్టు తొందరగానే లేస్తాను. ఇవాళ మాత్రం ఆరుంపావు అయిపోయింది. అప్పుడన్నా మా అమ్మ ఫోన్ చేసింది, అంటే నేను ఇంకా ఏదో చేసేసానేమో, వంట అది అయిపోతుందేమో అని చేసింది. కానీ ఇంకా లేగలేదు. అప్పుడు టైం చూసుకుంటే ఆరుంపావు. ఇంకా గబగబా లేచి బాగానే ఫోన్ చేసావు కదా అని చెప్పేసి ఇంక ఇంటి పని అంతా చేసేసుకుని పక్కనేమో రైస్ పెట్టేసాను. పులిహోరకి శనగపప్పు అయితే ఉడకబెడుతున్నాను. అలాగే ఇంక చింతపండు కూడా ఉడకబెట్టేసాను, పప్పు కూడా ఆడేసాను. ఇంక ఇప్పుడైతే వంట చేయాలి. వంట అయిపోతే దేవుడి దండం పెట్టుకోవడం.
ఇదిగోండి పప్పు కూడా ఆడేసి ఇంకా బూర్లకైతే కలుపుతున్నాను అనమాట. నేను బియ్యం పిండి అయితే ఆడించలేదు, ఆడితే నేను కొంచెం మొరుంగా ఆడించుకుందును. అంటే కొంచెం నూకలాగా నూకలాగా మరీ ఇది బయట నుంచి అయితే తెప్పించేసాను అనమాట. రాత్రి గుర్తొచ్చింది నాకు, ఇంక రాత్రి గుర్తొచ్చి బయట నుంచి అయితే తెప్పించాను. ఇది మరీ మైదా పిండిలాగా ఉంది, మరి చూడాలి బూర్లు అయితే ఎలా ఉంటాయో చూడాలి. ఇంక ఇక్కడైతే ఎంత లేట్ అయినా కానీ నాకు వంట పని అయితే మాత్రం చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. ఎంత వంట అయినా నేను ఒక గంట గంటన్నరలో అయితే నాకు కంప్లీట్ అయిపోతుంది ఎన్ని రకాలైనా. కొంచెం పై పనికి వచ్చేసరికి అయితే కొంచెం బతికిస్తానులేండి, ఎందుకో నాకు అంత నచ్చదు పై పనులు, ఇలా బట్టలు మడత పెట్టడాలు ఇలాంటివన్నీ కొంచెం లేట్గా చేసుకుంటాను అనమాట. చూసి చూసి అమ్మో ఇవన్నీ చెయ్యాలా, ఇవన్నీ మళ్ళీ నాకే కదా తప్పదు అన్నట్టయితే చేస్తాను అనమాట. ఇంకెక్కడైతే మా చిన్నోడు మా మావయ్య వాళ్ళ దెమ్మ దగ్గరికి వెళ్ళి మామిడాకులు అయితే తీసుకొచ్చేసాడు. ఇంకో పక్కనైతే బూర్ల పిండి కలిపేసి నేను ఈ ఒక్క కళాయిలోనే చేస్తాను. దేవుడికి ఏదైనా పెట్టి ఇలా ఉంటే కొత్త కళాయి అన్నమాట. అంటే ఇందులో ఇంకెలాంటివి చేయను చేయను మాట అండి, అదే నాన్ వెజ్ అలాంటివి ఏమి వండను. ఇంకా అందుకని ఫస్ట్ అయితే పులిహోరకి అయితే తాలింపు వేసేసుకుందాం. అది వేసుకున్న తర్వాత గారెలు బూర్లు ఇంక ఇందులోనే వేసేసుకుంటే పని అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే వేసాను. ఇంకా మా పిల్లలకి వచ్చేసి కొంచెం ఉప్మా చేస్తున్నాను, ఎందుకంటే వాళ్ళకి లేట్ అవుతుంది కదా కొంచెం. వాళ్ళకి అందులోకి అక్కడికి వెళ్ళిన కాడి నుంచి సిక్స్ థర్టీకి అలా టిఫిన్ చేయటం అలవాటైంది. కొంచెం తిన్నా ఎంత తిన్నా ఆ టైం అయ్యేసరికి వాళ్ళకి ఆకలేస్తుంది అనమాట. అందుకని ఇప్పటికే ఎనిమిది అయిపోయిందని చెప్పి సర్లే కొంచెం ఉప్మా అయితే చేస్తాను, అది తినండి, తర్వాత మళ్ళీ ప్రసాదాలు తిందురులే అనేసి అన్నాను. ఇంకో పక్కన ఇది, ఒక పక్కన అలా చేసేసుకుంటున్నాను అనమాట. ఇంక బూర్లు గారెలు పులిహోర అయిపోతే ఫస్ట్ అయితే దండం పెట్టుకుని ఇంక తర్వాత మళ్ళీ ఏదైనా వంట చేయాలంటే చేయడం, లేదా ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలంటే వెళ్ళడం అన్నమాట. ఇంకా పిల్లలు ఉన్నారంటే కంపల్సరీ ఎక్కడికో చోటకైతే తీసుకెళ్తాం. ఇంకా తప్పదు కదా, పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరు ఇంక ఇదే పని చేస్తారు, బయటకు వెళ్ళడం అని గుడికి వెళ్ళడం అని ఎక్కడికో చోటకి వెళ్ళాలి కదండి పాపం, వాళ్ళకి కొంచెం తిరిగినట్టు ఉంటుంది కదా మరి, అందుకని.
ఇంతకుముందు చిన్నప్పుడైతే నేను హైదరాబాద్ అయితే వెళ్ళేదాన్ని, దసరా దసరాకు కూడా అక్కడికి వెళ్ళేదాన్ని. వెళ్ళి పది రోజులు పదిహేను రోజులు అయితే కంపల్సరీ ఉండేదాన్ని. మా పిల్లలు అయితే సెయింట్ గ్లోరియాలో చదివేవారు. వాళ్ళకి దసరా హాలిడేస్ కూడా బాగానే ఇచ్చేవారు, పది రోజులు అలా ఇచ్చేవారు. ఇంకొక ఐదు రోజులు ఆరు రోజులు చూసుకుని మేము ఉండేవాళ్ళు అన్నమాట. ఇంకా తర్వాత కొంచెం క్లాసులు పెరిగి మా అమ్మ వాళ్ళు వేడింగ్లు ఇల్లు కట్టుకున్నాక వెళ్ళడం మానేసాను. దసరాకైతే వెళ్ళట్లేదు, అసలు హైదరాబాదే వెళ్ళట్లేదు. మొన్న ఎప్పుడో వెళ్ళాలని వెళ్ళాను అంతే. ఇంకోటి ఇక్కడ పూర్ణం అయితే చేస్తున్నాను. చాలా తక్కువ తక్కువ ఐటమ్స్ అన్నమాట. అంటే తక్కువ తక్కువ చేసాను, మళ్ళీ ఎక్కువ టైం పట్టేస్తుంది, సరిగా తినరు కూడా కదా అని చెప్పి చాలా లిమిటెడ్గా చేసాను అనమాట. చాలా తక్కువే, ఏదో చెయ్యాలి కదా అన్న పేరుకంతే. బూర్లు కూడా వేసేసి గారెలు ఆల్రెడీ వేసేసి పెట్టేసాను. ఓ పక్కన అయితే వర్షం వర్షం కింద ఉంది, బయట అన్ని ముగ్గులు పెట్టుకొచ్చి అదొక అరగంట టైం వేస్ట్. ఇంక ఈ లోపు అయితే ఇంకా ఇంక బూర్లు కూడా అయిపోయినాయి కదండి, ఇంకా పూజ అయితే చేసేసుకోవాలి. ఇంక ఈయనైతే రెడీ అయిపోతున్నారు, ఇంక ఈయన రెడీ అయ్యి పూజ చేసుకుంటారు. ఈ లోపు నేను ఇవన్నీ చక్క పెట్టేసుకుంటాను. మరి మీ ఇంట్లో ఏం చేస్తున్నారు స్పెషల్స్? మా ఇంట్లో అయితే మాత్రం ఎప్పుడు దసరా కూడా ఇలాగే చేసుకుంటాం, అంటే ఇవే చేసుకుంటాం అన్నమాట. ముందు రోజుల్లో ఏవో ఒకటి పెడతాను కాబట్టి ఇంక లాస్ట్ రోజునైతే ఇవైతే కంపల్సరీ. ఇంకా ఫ్రూట్స్ కూడానే, ఫ్రూట్స్ ఇంక ఇవన్నీ రెడీ చేసేసి ఇంక ఈయనకైతే ఇచ్చేసాను. ఇంక ఈయన ఈయన కూడా పూజ అయితే చేసేసుకున్నారు. పూజ అయితే చేసేసుకుని ఇంక ఈయనైతే మళ్ళీ షాప్ దగ్గరికి వెళ్ళారు. మళ్ళీ షాప్ దగ్గర పూజ చేయాలి కదా, ఇంక అందుకని చెప్పేసి కిరణ్ రమ్మని ఈయన కిరణ్ అయితే షాప్కి వెళ్ళారు.
మిషన్లో వేసింది నేను. ఇది నువ్వు ఎలాగో ఇది నేను మిషన్లో తీసేసాను.
నేను పట్టుకెళ్ళి ఒకే ఒక బ్లాక్ ప్యాంట్, అది కూడా ఇస్త్రీ చేసి అక్కడ ఉంది. నేను పట్టుకెళ్ళలేదు.
అది
అదే నేను వేసుకుని కూడా నాకు లూజ్ అవుతుంది.
అది ఇది నాది ప్యాంట్. ఇది
వీడికే లూజ్ అవుద్దండి, నాకు లూజ్ అవుద్ది.
ఏమో మరి.
నేను పట్టుకెళ్ళలేదు ప్యాంట్,
నేను ఇక్కడ ఉన్న బ్యాగ్లో తీసి మిషన్లో చేసిన నేను.
నేను పట్టుకెళ్ళలేదు అయితే.
అయితే ఈడిదే, ఎందుకంటే నేను ఎన్నో ఉతకాల్సిన అక్కడ వేస్తాను.
అది మరి అక్కడ వేసాను కదా, అందులో ఉన్నాయి. అది
అందులో ఉన్నాయంట,
అందులో ఉన్నది అంటున్నాను ఎదవా.
అదే అందులోనే ఉన్నదే.
బట్టల కోసం తండ్రి కొడుకులు యుద్ధం యుద్ధం బట్టల కోసం.
డాడీ ట్యాబ్ ఇవ్వు డాడీ, మద్రాసు అయిపోయింది.
చూసారు కదా మా ఇంట్లో బట్టలకు అలా ఉంటుంది. ఇంకా మా తమ్ముడు రాలేదు ఈసారి, మా తమ్ముడు వచ్చాడంటే ఇంకా మొత్తం కలిసిపోతాయన్నమాట. ఇదిగోండి మేమైతే ఇంకా తయారయ్యి, ఇదైతే దసరా రోజున కాదు మర్నాడు, ఇంకా తయారయ్యి భోజనాలు అది చేసేసి కాకినాడ అయితే వెళ్తున్నాం. ఇంకా బీచ్కి, ఇంకా ఎస్ఆర్ఎంటీ మాల్కి, ఇంకా పిల్లలకు కొంచెం షాపింగ్లు అవి ఉన్నాయి, బట్టలు అవి చూడాలి మరి ఎంతవరకు షాపింగ్లు అవుతాయి అన్నది తెలీదు. అలాగే ఇంకా దసరా వెళ్ళిన మర్నాడు అయితే వేళింగ్లో సంబరం కూడాని, చిన్న ఏనుగుల సంబరం అన్నమాట మా అమ్మ వాళ్ళ వీధిలోనే. ఇంకోండి అన్నీ రెడీ చేస్తున్నారు సాయంత్రానికి. అంటే మేము పొద్దున్న పన్నెండు ఆ టైంలో వెళ్ళాం కాబట్టి అప్పటికి ఇంకా పెడుతున్నారన్నమాట. మరి మేము ఏ టైంకి వస్తాము, ఈ సంబరం మేము వచ్చేసరికి ఎలా ఉంటుందో చూడాలి. ఇక్కడ అన్నీ రెడీ చేసేసి పెట్టేసుకుంటున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్కరును, బాగుంటుంది. కానీ ఈరోజు ఈయన అయితే రేపు వెళ్దాము అని అన్నారు, కానీ అంత తీర్థాలకి వెళ్దాంలే నైట్ వచ్చాక అని చెప్పేసి ఇక మేమైతే స్టార్ట్ అయిపోయాం. ఎందుకంటే ముందు రోజు దసరా రోజున కూడా అలాగే అనుకున్నాం వెళ్దామని, కానీ వీళ్ళ కాంతారా సినిమా కాంతారా సినిమా అన్నారని చెప్పేసి ఇంకా కాంతారాకైతే వెళ్ళారు. నేనైతే వెళ్ళలేదు, పిల్లలిద్దరు అయితే వెళ్ళారన్నమాట కాంతారాకి, నాకు అంత నచ్చదని చెప్పి. ఇదిగోండి ఇంక బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. మేము వెళ్ళిన మేము ఫస్ట్ బీచ్ దగ్గరికి వెళ్ళిన ప్లేస్లో అయితే చాలా జనం ఉన్నారు, చాలా చిరాగ్గా కూడా అనిపించింది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా కొంచెం ముందుకెళ్ళి ఇంకెక్కడైతే కాసేపు కూర్చున్నాం. మేము బీచ్కి వచ్చి కూర్చున్నాం అనుకుంటున్నారా? మేము అసలు ఇంత వాటర్లో కూడా తడం తడం దిగం కూడా, అది ఇసుక ఇసుకగా అయిపోయి ఒళ్ళంతా. మనం వేరే ప్లేస్లకి వెళ్ళలేము అన్నమాట, ఎక్కడికి వెళ్ళలేము. అందుకని చెప్పేసి మేము అసలు ఎప్పుడు నేను కానీ మా పిల్లలు కూడా వెళ్ళరన్నమాట. అలా దూరం నుంచి వెళ్ళి చూసేసి ఏవో కొన్ని ఫొటోస్ అయితే ఫొటోస్ ఏవో తీసుకుని వచ్చేయడమే. మేమైతే ఇంక బీచ్ దగ్గరే ఒక పార్కులో అయితే ఫ్లైట్ది ఏదో ఎక్కి చూసేదైతే పార్కో ఇది ఏదో అని అనుకుంటాను. నాకైతే పెద్దగా దీని పేరైతే ఐడియా లేదు, అసలు గుర్తు లేదు కూడా అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంక అందులోకి అయితే వెళ్ళాము. మొన్న ఇన్స్టాలో అయితే చూసాను ఇలా ఓపెన్ అయిందని చెప్పేసి, అదే చెప్పాను మా వాళ్ళకి వెళ్దాంరా అని చెప్పేసి. అంటే కాకినాడలో ఇంచుమించు అన్నీ చూసినవే ఉన్నాయి, ఇదేదో కొంచెం కొత్తగా ఉంది కదా అని ఇంకా ఇక్కడికైతే వెళ్ళాము. బాగానే ఉంది. నలభై రూపాయలని టికెట్ అయితేని, ఏ ఏజ్ వాళ్ళకైనా నలభై అనుకుంటాను, త్రీ ఇయర్స్ దాటిన వాళ్ళకి. ఇక్కడికి వెళ్ళి ఇంకా లోపలైతే బాగుంది. అంటే ఈ నలభై రూపాయలకి కూడా పర్వాలేదు, కొన్ని కొన్ని అయితే ఎక్కువ అనిపిస్తుంది. ఇదైతే మాత్రం నాకు చాలా బెటర్ అనిపించింది. చాలాసేపు ఉన్నాం ఇక్కడే, రెండు గంటలు అలా పట్టేసిందిలేండి. అంటే ప్రశాంతంగా ఉంది కదా అని చెప్పేసి ఇంకా అలా ఫ్లైట్ ఎక్కడం తిరగడం. ఇంకా పక్కనే ఒక చిన్న పార్క్ ఉంది. ఇంకా మాకంటే కూడా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే బాగుంటుంది, వాళ్ళు బాగా ఆడుకుంటారు. మా మాన్యగాడు అలా అయితే నద్వి అలా అయితే బాగుంటుంది అన్నమాట. ఇంకా ఫ్లైట్లో ఎక్కి కాసేపు ఇక ఫస్ట్ ఇటు నుంచి ఎక్కడం, డైరెక్ట్ అలా నడుచుకుని అటు నుంచి దిగిపోవడం అన్నమాట. బాగుంది, చాలా బాగా అనిపించింది నాకైతేనే. మీలో ఎంతమంది వెళ్ళారు నాకైతే కామెంట్లో చెప్పండి. అంటే చాలా వరకు తెలిసే ఉంటుంది, ఎందుకంటే బీచ్ దగ్గరే కాబట్టి ఇంచుమించు అందరూ బీచ్ దగ్గరికి వెళ్తారు. నేనైతే మాత్రం ఈరోజే వెళ్ళాను అనమాట. ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. బీచ్కి అయితే వస్తానే ఉన్నాం. ఇది ఓపెన్ అయిన తర్వాత అయితే రాలేదు, ఎందుకంటే పిల్లలు లేకపోతే మేము పెద్దగా అయితే ఇలాంటి ప్లేసులకి అయితే రాము. పనిగట్టుకుని బీచ్లు కానీ షాపింగ్ మాల్ కానీ అయితే వెళ్ళాం. ఇంకా కనమైన తిరగడం మామూలే.
దాంట్లోనే ఏం ప్రాబ్లం వచ్చిందో చెప్తాడు అయ్యి.
ఇదిగోండి ఇక్కడ వరకు అయితే వెళ్ళనిస్తున్నారన్నమాట. ఇంకెక్కడి నుంచి ఆ లోపలికి వెళ్ళనివ్వట్లేదు. ఇంక వీళ్ళందరూ ఆర్మీ వాళ్ళు అన్నమాట అండి. ఈ ఫ్లైట్ మనుషులు ఎక్కేది కాదు, ఆర్మీ వాళ్ళది అన్నమాట. నాకు దీని గురించి పెద్దగా చెప్పడం కూడా రాదు, ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి. ఇలాంటివి నాకు అసలు పెద్దగా ఏం తెలియదు. మా వాళ్ళు ఏదో చెప్తుంటే అలా అలా అర్థమైంది అంతే. ఇంక ఇటు నుంచి అయితే ఇటు దిగిపోవడం అన్నమాట. ప్రతి ఒక్కరు అయితే వస్తున్నారు, కాసేపు అందులో ఉంటున్నారు. ఇంక ఇక్కడైతే నాకు బాగా నచ్చిన ప్లేసు ఈ ప్లేసే, చాలా బాగుంది ఇక్కడైతే కూర్చోవడానికి, ఫొటోస్ తీసుకోవడానికి. ఇంకా వాతావరణం చల్లగా ఉంటే ఇంకా బాగుంటుంది. కొంచెం మబ్బు పట్టినట్టు అయితే ఇంక ఇక్కడ భలే ఉంటుంది అన్నమాట. ఇంక ఇక్కడైతే మాత్రం చాలాసేపే ఉన్నాం, ఒక అరగంట అలా కూర్చొని ఉన్నాం. ఎందుకంటే ప్రశాంతంగా ఉంది. ఆ బీచ్ దగ్గర కొంచెం ఇసుక ఇసుకగా ఉంటుంది కదా, ఇక్కడ చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడే మా చిన్నోడు అది కొన్ని కొన్ని ఫొటోస్ అయితే దిగి ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ ఇదిగోండి పార్క్లోకి అయితే వచ్చేసాము. ఇంకెక్కడైతే ఇది మనకే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, కానీ పిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఎందుకంటే పిల్లలు ఫ్రూట్స్ తోటి అదే ఆడుకుంటారు కదా. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ డైరెక్ట్ మాల్కి అయితే వచ్చేసాం. మాల్లో కొంచెం కొంచెం వీళ్ళ చెప్పులు అవి ఇవి అన్నీ చూసుకున్న తర్వాత ఇంకా ఫుడ్ తినడానికి అయితే వచ్చామన్నమాట. వీళ్ళైతే సవర్మా అయితే పెట్టుకున్నారు, మేము వచ్చేసి పిజ్జా పెట్టుకున్నాం. సరే ఈయన పెద్దగా తినరు కదా అని చెప్పి ఒక మినీ పిజ్జా అయితే ఆర్డర్ పెట్టానమాట. నేను ఎప్పుడు చూడలేదు మినీ పిజ్జా అంటే మరీ అంత చిన్నగా ఉంటుందని అయితే అనుకోలేదు. చూడండి ఎంత ఉంటుందో. ఇంకా వీళ్ళైతే తెచ్చుకున్నారు. ఇది అయితే నాకు ఎంతగా పెద్దగా అనిపించలేదు. కింద నాన్ అయితే మాత్రం బాగా దలసరిగా ఇచ్చేసారు. ఇదిగోండి మినీ పిజ్జా అయితే ఇంత ఉంటుందంట.
ఇంకా సర్లే కదా అని చెప్పేసి మళ్ళీ ఇంకోటి మష్రూమ్ది అయితే పెట్టాను. ఇంకా అది వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుందని ఇంకా నేనైతే తీసుకుంటు తింటున్నాను. ఇంకా మా పిల్లలు వచ్చేసి షవర్మా, నేనైతే పన్నీరు, ఈయనైతే మష్రూమ్ అయితే తీసుకున్నారు. ఇంక ఇవి తినేసి ఇంకా డ్రింక్లు అయితే తాగలేదు కానీ ఐస్ క్రీమ్ తిందామని చెప్పేసి ఇంకా ఐస్ క్రీమ్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకోండి ఎస్ఆర్ఎంటీ మాల్లో దసరాకైతే చాలా బాగా డెకరేషన్ చేసి, అంటే మేము ఎప్పుడు దసరాల్లో వచ్చేవాళ్ళు, ఈసారి దసరా అయిన తర్వాత వచ్చామన్నమాట. అప్పటికైనా అలా ఉంచుతారులేండి ఒక పది రోజులు అలాగా. ఇక్కడైతే ఐస్ క్రీమ్స్ అయితే తీసుకున్నాం ముగ్గురును. ఈయనకైతే పెద్దగా ఏం నచ్చమాట ఇలా ఐస్ క్రీమ్స్ అయ్యి తింటారో, ఎప్పుడో రేర్గా తింటారో, అస్తమానం తినరు. ఇంక మాకైతే కంపల్సరీ కదా. ఇంక ఇవన్నీ చూసేసుకుని ఇంకా ఇంటికి అనుకుంటున్నాం చూడాలి. అంటే వీళ్ళు ఎక్కడంటే అక్కడ ఆగిపోతున్నారు, అందుకని మాకు ఎక్కువ షాపింగ్ల దగ్గరే టైం పట్టేస్తుంది. ఒక్క లోపలికి వెళ్తుంటే మళ్ళీ బయటకు రావడానికి ఇంచుమించు గంట అరగంట అలా పడుతుందన్నమాట. ఇంకా చెప్పులని అవని ఇవని ఏవో చూసుకున్నారు కానీ వీళ్ళకి సెట్ అవ్వట్లేదు. ఉన్నాయే ఉంటున్నాయి ఉన్నాయే ఉంటున్నాయి అంటున్నారు, ఇంతకుముందు తీసుకున్న అలాంటివే ఉంటున్నాయి కదా అని చెప్పేసి మళ్ళీ వచ్చేస్తున్నారు. వీలైతే ఇంకా జూడియోకి వెళ్దామని అనుకుంటున్నాం, చూడాలి. ఇంకా మేమైతే ఇంకా కిందకైతే వెళ్ళిపోతున్నాం, ఇంకా లేట్ అవుతుంది అనేసి. అప్పటికే చాలా టైం అయిపోయింది, ఏడున్నర అలా అయిపోయింది అన్నమాట నైట్. ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళాలి అంటే మళ్ళీ దారిలో ఇంకెక్కడెక్కడ ఆగుతామో తెలియదు కదా. మీకు నవరాత్రి స్పెషల్స్ అయితే అమ్మవార్లు అయితే ఇలా రెడీ చేసి పెట్టారన్నమాట. ఈ ఎదురుగుంటాను నేను ఇన్స్టాలో కూడా చూసాను. ఇంకా ఇక్కడైతే మా వెళ్ళేటప్పుడు అయితే పెనుగుదురులో ఉంది కదా చిన్ని, ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికైతే తీసుకెళ్తున్నాం. రేపు రాత్రికి మళ్ళీ తను వెళ్ళిపోతుంది కదా, తీర్థం జరుగుతుంది కదా, సరే కాసేపు చూస్తుంది కదా అన్నట్టయితే వాళ్ళిద్దరిని ఎక్కించుకుని కారు అయితే చాలా దూరాన్నే పెట్టేయాల్సి వచ్చింది, ఎందుకంటే వీధి వీధుల్లో కూడా చిన్న ఏనుగుల సంబరం అయితే చాలా జోరుగా జరుగుతుందండి.
ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి అయితే పదిన్నర అయింది.
ఇంక మేము ఇంకా తర్వాత వద్దాంలే, ఇప్పుడు ఫస్ట్ ఇంటికి వెళ్ళిపోయి ఏదో ఒకటి చేసి పెట్టాలి కదా వీళ్ళకని చెప్పేసి ఇక్కడైతే ఇదిగోండి చిన్న ఏనుగుల సంబరం అయితే ఇలా ఉంటుంది అన్నమాట వేళింగ్లోని. ఇంక మేము ఇక్కడి నుంచి నడు ఇంటికి వెళ్ళిపోయి తర్వాత అన్నీ చూసుకుని అప్పుడు ఇంకా ఇంటి దగ్గర వంట అది చేసేసి పదిన్నర అయిపోయింది. ఇంకా వంట అది చేసేసి ఇంకా చిన్ని నేను మా పెద్దోడు వచ్చాము. మా చిన్నోడికి పెద్దగా ఇంట్రెస్ట్ ఏమి ఉండదు ఇలాంటివి, ఇంకా వాడైతే పడుకున్నాడు, ఈయన కూడా రాలేదు. మేము ముగ్గురు అయితే కాసేపు ఏదో వచ్చి ఏమీ కొనుక్కోలేదండి, ఎందుకంటే మేము వెళ్ళేసరికి అన్నీ ఎత్తుతున్నారు, అప్పటికే తీసేస్తున్నారు, చాలా కొట్లు తీసేసే ఉన్నారు. చెరుకు ఒకటి నిమిషాడు అయితే తాగేసి ఏదో మా చిన్నోడికి ఒకటి మా అన్నయ్య గారికి ఒకటి తీసేసుకుని ఇంక మేమైతే ఇంకా ఇంటికైతే కూడా వెళ్ళిపోతున్నాం. అప్పటికే సర్దేసుకుంటున్నారు వాళ్ళు, ఇంకా వాళ్ళు ఇసుపు ఇసుపుగా ఉంటారు కదా, ఇంకా ఎందుకులే అని చెప్పేసి మేము కూడా ఏం తీసుకోలేదు. అయినా ఏం తీసుకోవడానికి ఏముంటాయి, అన్ని పిల్లలకి బెలూన్స్ ఇంక ఇలాంటివే మనకి పనే ఉంటుంది అని చెప్పి ఇంక ఇదిగోండి మేమైతే ఇలా చూసుకుంటూ వెళ్ళిపోతున్నాం అన్నమాట. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.